మా అమ్మ ఈ వీడియోలో అసలు mutton curry ఇదివరకు ఫస్ట్లో ఎలా చేసేవాళ్ళు ఆ టైపు స్టైల్లో చేస్తున్నాము. ఎవరు మిస్ అవ్వద్దు, పూర్తి వరకు చూడండి వీడియో.
ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసి చక్కగా కలుపుకోండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోండి. మటన్ని కుక్కర్లో ఉడకబెట్టి వండాలనే రూల్ ఏం లేదు, మనం మామూలుగా ఇలా కూడా వండుకోవచ్చు, బాగానే ఉడికిద్ది. ఇవన్నీ వేసాక మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత గరిటె పెట్టి తిప్పుకోండి, మధ్య మధ్యలో అడుగంటుకోకుండా. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఇది పాతిక ముప్పై కేజీలు మేకపోతు మాంసం, చిర్రిపోతు అంటారు, అంత పెద్దదాన్ని. మటన్ అంటే ఐదు కేజీలు పది కేజీలు అవి కాదు, ఇలా ముద్దురు దాన్ని తింటే మనకి మటన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాని గురించి మేము ఒక్కో ఐటెం వేసి తిప్పుకున్న తర్వాతల్లా ఇట్లా మూత పెట్టేసుకోండి.
దాని గురించి నేను ఆపేసా కదా ఆ మటన్ గురించి. మేము యాభై కిలోమీటర్ దూరం అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళామంటే ఈ మేకపోతు వచ్చేపాటికి పాతిక నుండి ముప్పై కేజీలు మాంసం వాటికి ఏమంది బోటి తలకాయ కాళ్ళు కాకుండానే ఒక మందలో క్రాసింగ్ అయ్యే టైంలో మేకపోతు అలాగే పొటేలు రెండు పొడుచుకుంటే పొటేలు దెబ్బకి మేకపోతు పడిపోయింది. మేకపోతు కంటే పొటేలు బలంగా పడగలదు, అందుకని చెప్పి మేకపోతు తట్టుకోలేకపోయింది. రెండు గుద్దులకి కుప్ప కూలిపోయిందంట. వెంటనే కోసేశారు.
ఇది ఫ్రై కాబట్టి ఒక అరగంట పాటు ఇలా వేపుకుంటానే ఉండాలి, మూత పెట్టి తీసుకుంటా ఐదు నిమిషాలు ఒకసారి. మటను పెద్ద పెద్ద ముక్కలు అయితే కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి, కానీ ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటాం కాబట్టి మన ఫ్రైకి ఉడకబెట్టాల్సినంత అవసరం లేదు. మన ముక్కలు అయితే ఉడికిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఫస్ట్ వేసారు కదా, మళ్ళీ వేస్తున్నారు ఎందుకంటే అవి మామూలుగా ఉల్లిపాయలకు కానీ ఆ గ్రేవీకి సంబంధించి. ఇప్పుడు వచ్చేపాటికి ముక్కలకు పట్టిద్ది. కూర కూడా స్మెల్ బాగుంటుంది. వేసేది కూడా తగినంత మోతాదులో వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కానీ చేదు వచ్చిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రెండు నిమిషాలు ఆగి కారం యాడ్ చేసుకోండి. నాన్ వెజ్కి ఎంతైనా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము మీడియం వేసుకుంటున్నాం. బాయ్స్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి, కారం ఎంత ఎక్కువ పడితే అంత ఘాటుగా బాగుంటుంది. మళ్ళీ రెండు నిమిషాలు ఆగి ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోండి. ఇలా గ్యాప్ చేయటం వల్ల ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి ముక్కలకు కానీ గ్రేవీకి కానీ బాగా పట్టిద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఒకేసారి వేసే కన్నా ఇలా గ్యాప్ చేయటం కంటే చాలా బాగుంటుంది. కూర కూడా ఉండంగా ఉండంగా చూడండి, కలర్ మారిపోతుంది.
దాల్చిన చెక్క, లవంగాయలు, గసగసాలు, అలాగే ధనియాలు, ఇవి నాలుగు బాగా వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాము. ఇలాంటి కర్రీలు ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే స్మెల్ చాలా బాగుంటుంది, కూర కూడా మంచి టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బాగా ఉడికినాయో, మంచి టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర వేయలేదని అడగబాకండి, ఎందుకంటే దీని కాంబినేషన్గా గోంగూర చేసాము, అందుకని వేయట్లేదు.